Sir, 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 just minute sir. Sorry sir, మిమ్మల్ని చూస్తే ప్రొఫెసర్లా లేరు. Sir, sorry sir.
It's okay. By the by, నేను చూసింది బుక్కే.
మందిని తెచ్చుకున్నావుగా, నీ వెనుకున్నది నీ పోస్టుకి భయపడి వచ్చిన జనం, నా వెనుకున్నది నన్ను కావాలనుకునే జనం. వాళ్ళలో మగ్గం తిప్పిన తమ్ముళ్ళున్నారు, నాగలి పట్టిన రైతన్నులున్నారు, చక్రం తిప్పిన కుమ్మరులున్నారు. కులం పొగబెట్టి విడగొట్టాలనుకుంటున్నావా? అయితే విను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని.
మళ్ళీ ఎలక్షన్లే.
ఇంత జనశక్తిని కూడా కట్టుకున్నావు. ఏ కులం రానేది?
కులం పొగబెట్టి విడగొట్టాలనుకుంటున్నావా? అయితే విను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని.